హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం అయ్యప్ప చరిత్ర గురించి తెలుసుకుందాము. అయ్యప్ప ఎవరి కుమారుడు? ఆయన భూమి మీద ఎందుకు జన్మించాడు? ఆయన పుట్టుకకి గల కారణాలేంటో తెలుసుకుందాము. ఇలాంటి మరెన్నో విషయాల కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని నాకు తెలుపగలరు. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అమృతం కొరకు దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగరమును మందర పర్వతమును కవ్వముగా చేసి వాసుకి అనే సర్పమును తాడుగా చేసి మదించిన సమయంలో ముందుగా హాలాహలము ఉద్భవించినది. దానికి అందరూ భయభ్రాంతులై పరుగులు తీస్తుండగా అది చూసిన పరమేశ్వరుడు హాలాహలమును మింగి ఆ వేడిని తట్టుకోలేక తన కంఠమునందు బంధించి గరళకంఠుడైనాడు ఆ పరమేశ్వరుడు. ఆ తరువాత మళ్ళీ దేవదానవులు క్షీరసాగరమును మదించగా అమృత భాండము లభించినది. ఆ అమృతము కొరకు దేవదానవులు వాదులాడుకొని యుద్ధానికి సిద్ధమయ్యారు. జగన్మాత ఆదేశం మేరకు శ్రీ మహావిష్ణువు అతిలోక సౌందర్యవంతురాలైన జగన్మోహిని అవతారమున ప్రత్యక్షమై రాక్షసులను మాయామోహంతో బంధించి అమృత భాండమును దేవతలకు అందించి వెళుతుండగా ఆ అతిలోక సుందరి మోహిని రూపలావణ్యమును గాంచిన పరమేశ్వరుడు జగన్మాయ లీలలను గ్రహించిన వాడై మోహము నొందెను. మోహిని గాఢంగా వయ్యారము ఒలకబోసి పరమేశ్వరుని గాంచి ఆదమరిచి కవ్వించెను. ఆ హరిహరుల కలయిక వలన నల్లని శరీర ఛాయతో ఉగ్రరూపధారి అయి ఉద్భవించిన కుమారుడు జన్మించెను. అది తెలుసుకున్న చతుర్ముఖ బ్రహ్మదేవుడు పసిబాలునికి హరిహరసుతుడనే నామకరణం చేసెను. తల్లి అయిన మోహిని అనగా శ్రీహరి తన కంఠమునందున్న మణిహారమును తీసి బాలుని మెడలో వేసి మణికంఠుడని, తండ్రి అయిన పరమేశ్వరుడు సకల భూతాలపైన ఆధిపత్యమును ప్రసాదించి భూతనాథుడని పిలిచారు. శివకేశవుల తత్వమున ఉద్భవించిన హరిహరసుతుడు సర్వధర్మములను శాసించుచు ధర్మశాస్త్రగా ఖ్యాతి గడించెను. ఇదిలా ఉండగా మహిషాసురుని ఆకృత్యాలను భరించలేని దేవతలు జగన్మాతను శరణు వేడిరి. ఆ తల్లి ఆశీర్వాదముతో శ్రీ లక్ష్మీ, సరస్వతి, పార్వతి దేవేరుల నుండి ఉద్భవించిన శక్తి స్వరూపిణి దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసుణ్ణి సంహరించెను. తన సోదరుని మరణవార్త విని భరించలేని మహిషి ప్రతీకారము తీర్చుకొనడానికై ముల్లోకములను అల్లకల్లోలము చేయుటకు నిర్ణయించుకుని తనకు మరణములేని వరము పొందుటకు బ్రహ్మదేవుని గురించి ఘోరమైన తపస్సు చేసెను. మహిషి తపస్సు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీ కోరికను తెలియజేయమనగా మహిషి తనకు చావులేని వరమును ప్రసాదించమనెను.
అందుకు బ్రహ్మదేవుడు, నీ కోరిక సమంజసమైనది కాదు, అది ఆ హరిహరాదులకు కూడా సాధ్యము కాదని తిరస్కరించెను. అందులకు మహిషి చింతించకుండా, ఆ హరిహరులకు కూడా సాధ్యపడదని మీరే అంటున్నారు కాబట్టి వారిద్దరికీ జన్మించిన మానవుడు భూలోకములో నాపై జయించునట్లుగా వరమడిగెను. అందుకు సమ్మతించిన బ్రహ్మదేవుడు సరే అని వరమిచ్చెను. అప్పుడు ఆ మహిషి ఇలా అనుకుంటుంది తన మనసులో, హరిహరులకు సంగమముతో బాలుడు జన్మించునా? ఒకవేళ జన్మించినా కూడా భూలోకమునందు ఎలా జన్మించును? అది ఎలా సాధ్యమగును? అయినా కూడా ఇద్దరు పురుషులకు శిశువు ఎలా జన్మించును? అయినా నేను ఈ దేవలోకమును వదిలి భూలోకమునకు ఎలా వెళ్ళుదును అనే అజ్ఞానముతో మహిషి ముల్లోకములను అల్లకల్లోలము చేయసాగెను. మహిషి పెట్టే బాధలు భరించలేని దేవతలు దేవేంద్రునితో కలిసి పరమశివుని వద్దకు వెళ్ళి వారి బాధలను చెప్పుకున్నారు. వారి మొర ఆలకించిన పరమేశ్వరుడు భూతనాథుడైన హరిహరసుతుడిని ఆజ్ఞాపించెను. తండ్రి మాటలను శిరోధార్యముగా భావించిన భూతనాథుడు సమ్మతించెను. ఇంతలో మహిషి ఆగడాలను అరికట్టేందుకు మన్మధుణ్ణి ప్రయోగించి మన్మథ బాణాలను వదిలి మహిషిని మోహపరవశము చేశాడు. అలానే దత్తాత్రేయుడు కూడా మగ మహిషముగా మారి కామవాంఛలకు లోబడ్డ మహిషిని లోబరిచి భూలోకమందున్న అలుదా నదీ తీరమునకు తీసుకొనిపోయి కామకేళీ విలాసముతో మైమరిపిస్తూ ఉండెను. హరిహరులిద్దరూ కలిసి హరిహరసుతుడిని పంబానదీ తీరంలో వదిలిపెట్టి వెళ్ళెను. కేరళ దేశం నందు పందల రాజ్యమును పరిపాలించే రాజశేఖర పాండ్యుడనే రాజు ఉండేవాడు. అతడు పరమశివభక్తుడు. ఆయన భార్య సాధ్వీమణి కూడా శ్రీ మహావిష్ణువు భక్తురాలు. అయినా వారికి చాలా కాలం వరకు సంతానం కలుగలేదు. అందుకోసం ఆ దంపతులు నిరాశ చెందకుండా ఎన్నో నోములు, వ్రతములు, పూజలను జరిపించినా కూడా సంతానం కలుగలేదు. అయినా కూడా బాధపడక భగవంతుని పూజలు మాత్రం మానలేదు. ఒకనాడు రాజశేఖర పాండ్యుడు పంబానదీ తీర అడవి ప్రాంతములోని క్రూర మృగముల బాధపడలేక తన పరివారమును వెంటబెట్టుకుని వేటకు వెళ్ళాడు. అంతలో పంబానదీ తీరమున సర్పము నీడన పవలించి ఏడుస్తున్న బాలుణ్ణి చూసి ఆనందంతో ఎత్తుకుని ఆ భగవంతుని వరప్రసాదముగా భావించి ఆ బాలుణ్ణి తీసుకువచ్చి మహారాణికి అందించెను. ఆమె కూడా మహా ఆనందంతో బాలుణ్ణి ఎత్తుకుని అక్కున చేర్చుకుని ఆనందపరవశురాలైంది. ఆ బాలుని కంఠమునందు మణిహారము, దివ్యకాంతులు వెదజల్లుతున్న ఆ బాలుణ్ణి మణికంఠుడని నామకరణం చేసి ఆ దంపతులు అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. ఆ మణికంఠుడు అడుగుపెట్టిన మహత్యమో ఏమో కాని మొత్తానికి పందల రాజ్యము సుభిక్షముగా ఉండెను.
అంతేకాకుండా పందెల రాణి కూడా గర్భము దాల్చి ఒక కుమారుణ్ణి ప్రసవించెను. మణికంఠునికి ఐదవ ఏట రాగానే అక్షరాభ్యాసము గావించి విద్యాభ్యాసమునకు గురుకుల ఆశ్రమమునకు పంపిరి. అక్కడ మణికంఠుడు అనతి కాలంలోనే సకల విద్యలు అభ్యసించి సకల శాస్త్ర పారంగతుడై గురుదక్షిణగా గురుపుత్రునికి మాటను మరియు దృష్టిని ప్రసాదించెను. ఇంతలో ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్న వావరు అనే బందిపోటు దొంగను ఎదుర్కొని అతనిని మణికంఠుడు ఓడించి తన భక్తునిగా మార్చి స్నేహితునిగా చేసుకొనెను. మణికంఠుడు దినదిన ప్రవర్ధమానమై దివ్యకాంతులు వెదజల్లుతున్న మణికంఠుణ్ణి చూసి ఓర్వలేని మహామంత్రి సింహాసనము తనే అధిష్ఠించునేమో అనుకుని ఎలాగైనా తనను తప్పించాలని అనేక పన్నాగాలు పన్నెను. ఇంతలో మహామంత్రి మహారాణి వద్దకు పోయి తమ సొంత కుమారుడు ఉండగా ఎక్కడో దొరికిన అనామకుడికి సింహాసనం అధిష్ఠించి యువరాజుగా పాలించే అర్హత లేదు అని రాణిగారికి దుర్బోధ చేసి మహారాణి అనుజ్ఞతో మణికంఠునికి అనేక కష్టాలు పెట్టించెను. కేరళ రాజ్య మాంత్రికులచే మహామంత్రి అనేక ప్రయోగములు చేయించగా పరమేశ్వరుడు అడ్డుకుని మణికంఠుణ్ణి కాపాడేవాడు. అంతటితో ఆగక మహామంత్రి విష ఆహారమును పెట్టించెను. దానిని శ్రీహరి పంపిన గరుత్మంతుడు విషాన్ని తీసి అమృతమును చిలికించి కాపాడి వెళ్ళాడు. మణికంఠుణ్ణి వదిలించుకొనుటకు ఏ కుతంత్రములు ఫలించుటలేదని నిరాశా నిస్పృహలకు లోనై చివరి ప్రయత్నంగా మహారాణికి శిరోవేదన మొదలైనది అని నాటకమాడి పరీక్షించుటకు వచ్చిన రాజవైద్యులు ప్రలోభాలకు లోనైన వారై మహామంత్రి మాటలు విని అప్పుడే ప్రసవించిన పులిపాలు తెచ్చినట్లయితే వ్యాధి నయమగును అని సెలవిచ్చారు. ప్రసవించిన పులి ఎదుట నిలబడగల వారెవ్వరు అని మహారాజు చింతాక్రాంతుడైనాడు. పులిపాలు తెచ్చి పెంచిన తల్లిదండ్రుల రుణమును తీర్చుటకై మణికంఠుడు అనుజ్ఞ అడగగా మహారాజు కృంగిపోయాడు. పట్టువదలని మణికంఠుడు మరీ మరీ బ్రతిమాలి అడుగగా మహారాజు అనుజ్ఞ ఇవ్వక తప్పలేదు. పులిపాల కొరకు బయలుదేరిన మణికంఠునికి పందలరాజు ఎత్తిన ఇరుముడిని తలపై దాల్చి చేతిలో విల్లమ్ములు ధరించి వస్తున్న మణికంఠునికి అడవి దారిలో దేవేంద్రుడు ఎదురై స్వామి యొక్క జనన వృత్తాంతంను తెలిపెను. మహిషి ఆగడాలు మితిమీరిపోయాయి, సంహరించుటకు తగిన సమయం ఆసన్నమైనదని సెలవిచ్చాడు. అందుకు మణికంఠ స్వామివారు దేవేంద్రుడికి మరియు దేవతలకు అభయమిచ్చి అలుదా నదీ తీరము వైపు పయనమైనాడు. అచట దత్తాత్రేయుడు మగమహిషి రూపము చాలించి దేవలోకమునకు వెళ్ళెను. తన చెలికాడు ఎచటకు వెళ్ళాడో తెలియని మహిషి రంకెలు వేస్తూ వెతుకుతూ ఉండెను. ఆ సమయమున నారద మహర్షి మహిషికి ఎదురై నిన్ను సంహరించుటకు బాలుడు వస్తున్నాడని చెప్పి వెళ్ళిపోయెను.
ఆ మాట వినగానే మహా ఉగ్రురాలై మహిషి కరుడుగట్టిన రాక్షసత్వంతో జూలు విదిలించి స్వామిని మానవమాత్రుడుగా తలిచి ఎదుర్కొనెను. వాళ్ళిద్దరి మధ్య ఘోరమైన యుద్ధం జరిగినది. మణికంఠుడు తన చేతులతో మహిషిని లేవనెత్తి గిరగిరా తిప్పుతూ అలుదా నదీ తీరమున పడవేసెను. అప్పుడు మహిషి శాప విమోచనం పొంది లీలావతి ప్రత్యక్షమై స్వామివారిని వివాహము చేసుకోమని ప్రార్థించెను. అందుకు స్వామివారు సమ్మతించక, ఈ జన్మలో నేను నిత్యబ్రహ్మచారినై సకల మానవాళికి రక్షకుడనై ఉండెదను, కాబట్టి నేను నిన్ను వివాహం చేసుకోలేను అని మణికంఠుడు చెప్పగా, అప్పుడు లీలావతి స్వామి వద్దకు పోయి మీకోసమై పరితపించిన నా సంగతి ఏమిటి స్వామి అని అడుగగా, దేవి, నీవు కూడా నా పక్కనే మాలిగాపురోత్తమ్మగా వెలుగొంది నాతో పాటు నీవు కూడా పూజలను అందుకొని నా దీక్షభూని వచ్చిన స్వాములను బాధించక వారిని కాపాడి ఉండమని సెలవిచ్చెను. అప్పుడు మంజుమాతాదేవి స్వామివారితో మన వివాహము సంగతి చెప్పండి అని అడుగగా, దేవి, మొదటిసారి మాల ధరించి కన్నెస్వామిగా నలభై ఒక్క రోజులు దీక్షభూని ఇరుముడి తలపై దాల్చి నా సన్నిధికి రారో అప్పుడు మనము వివాహము చేసుకుందామని స్వామివారు మంజుమాతకు మాటిచ్చారు. మహిషి సంహారము జరిగినందుకు ఆనందంతో దేవతలు ఉండగా దేవేంద్రుడు స్వామివారి వద్దకు వెళ్ళి, స్వామి, మీరు మీ తల్లిగారికి కావలసిన పులిపాల కొరకు వచ్చిన సంగతి మరిచారు అని గుర్తుచేసి ఇంద్రుడే పులిగా మారి స్వామివారిని తలపై కూర్చుండబెట్టుకుని దేవతలందరూ పులిపిల్లలుగా మారి వెంటరాగా స్వామివారు పందల రాజ్యంను చేరుతారు. ప్రజలందరూ భయభ్రాంతులై ఉండగా పందలరాజు ఎదురొచ్చి ఆనందంతో మణికంఠుణ్ణి కౌగిలించుకుని, నాయనా మణికంఠ, నీవు సామాన్యుడవు కాదు, దైవాంశ సంభూతుడివి. మా తప్పులు మన్నించు. మహారాణి మహామంత్రితో చేసిన కుతంత్రములను మన్నించి రాజ్యభారమును స్వీకరించమని ప్రార్థించెను. రాజ్యభారమును తమ్ముడు రాజరాజనుండికి ఇవ్వండి, నా అవతారము పరిసమాప్తి అవుతుంది, మీ అనుమతి కొరకు వచ్చితిననగా మహారాజు మహారాణి మరియు ప్రజలంతా శోకసంద్రంలో మునిగిపోయారు. అప్పుడు పందలరాజు, అయ్యా, నీ పట్టాభిషేకం కోసం చేసిన ఆభరణములైనా స్వీకరించమనగా మహారాణి అప్పా, మా తప్పులు మన్నించి మా వద్దనే ఉండమని అర్థించగా వారి ఆవేదనను గమనించిన మణికంఠుడు వారి అభీష్టము మన్నించి, తల్లిదండ్రులైన మీరు చాలా చక్కగా నన్ను ఆదరించి అయ్యా అప్ప అని పిలిచి కన్న కొడుకుగా చూసుకున్నందుకు అయ్యప్పగా అందరితో పిలుచుకుంటూ నేను ఒక బాణం సంధిస్తాను. అది ఏ స్థలంలో లభిస్తుందో ఆ చోట నా కొరకు ఆలయమును నిర్మించండి.
ఆ ఆలయమునకు ముందు పద్దెనిమిది సిద్ధులకు సంకేతముగా మెట్లతో నిర్మించినచో ప్రతి మకర సంక్రాంతి పర్వదినాన మకర నక్షత్ర జ్యోతి రూపముతో మీతో పాటు నా భక్తులకు దర్శనమిస్తాను. ఆ సమయమున మీరు నా కోసమై చేయించిన ఆభరణములు నియమనిష్టాగరిష్ఠులై తీసుకొని వచ్చి పడునెట్టాంబడిని దాటి నా సన్నిధిలో నన్ను అలంకరించి నన్ను దర్శించిన వారికి ఆయురారోగ్య అష్ట ఐశ్వర్య ప్రదాతనై వారికి జీవన్ముక్తిని ఇవ్వగలనని సెలవిచ్చారు. స్వామియే శరణమయ్యప్ప. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Please do subscribe. Thank you.